ఈరోజు ప్రజలకు, ఈనాటి పాలకులకు, ప్రజలకు తెలియజేయాల్సిన విషయాన్ని మేము చెప్పబోతున్నాం. దీంట్లో ప్రధాన అంశం ఏంటంటే, కొంతమంది ప్రజా సంఘాల నాయకులు ఈ మధ్యకాలంలో విజయవాడలో కూర్చొని బీసీ రిజర్వేషన్ శాతం ఇంత ఉండాలి, బీసీలకు రిజర్వేషన్ ఇంత కావాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. మీకు అందరికీ ధన్యవాదాలు మా తరపు నుండి. ఎందుకంటే ఫస్ట్ జన కులగణన జరగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి గత పది పదిహేను సంవత్సరాల నుండి మేము మాట్లాడుతూ వస్తున్నాం. అట్ the same time కులగణన జరిగిన తర్వాత ఎంత శాతం బీసీలు ఉన్నారనేటువంటి నివేదిక వస్తుంది. ఆ నివేదిక గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి నివేదిక అనుసారం ప్రకారంగా బీసీ రిజర్వేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో ఎన్నో ఉద్యమాలు ఎన్నోసార్లు మేము గత ప్రభుత్వానికి, ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా తెలియజేశాం. అదే టైంలో బీసీ ఇన్ని సంవత్సరాలుగా ఉద్యమం చేస్తున్నటువంటి ఉద్యమాలను మధ్యలో మీరు ఏదో మీ స్వలాభాల కోసం, మీ సొంత లాభాల కోసం ఆశించి బీసీలు ఇంత శాతం ఉన్నారు, మాకు ఇంత కావాలి అని చెప్పి అడుగుతున్నారంటే మీకు ఏ విధంగా లెక్క తేలిందో మాకు చెప్పాలని చెప్పి నేను చెప్తున్నా ఈరోజు. ఎందుకంటే రాష్ట్రంలో దరిదాపుగా అరవై ఏడు శాతం నుండి అరవై తొమ్మిది శాతం బీసీ వర్గం ఉంది. ఇంత శాతం ఉన్నటువంటి వర్గానికి కొంతమంది ఏమో నలభై శాతము మాకు రిజర్వేషన్ కావాలి, తెలంగాణలో నలభై శాతం ఇచ్చారు, నలభై రెండు శాతం మాకు కావాలి అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. పెద్దలు బాగానే ఉంది, సంతోషమే. మీరు బీసీ శాతం రిజర్వేషన్ అడగమని చెప్పి మీకు ఎవరు అడగలా. ఏం చెప్పాం? మనం ఎంతో మనకంత. ఈ డిమాండ్ను ముందు తీసుకొస్తున్నాం. ఎందుకు తీసుకొస్తున్నామంటే అందరికీ తెలిసిన విషయమే ఇది, మళ్ళీ తప్పుగా పొరపాటుగా ఎవరు గ్రహించద్దండి. ఈడబ్ల్యూఎస్ అనేటువంటి పదాన్ని తీసుకొచ్చి ఇమ్మీడియట్గా పదహైదు శాతం రిజర్వేషన్ పెట్టారు.
అలాంటప్పుడు బీసీలు ఎంత శాతం ఉన్నారో అంత శాతం రిజర్వేషన్ ఎందుకు పెట్టకూడదు? రిజర్వేషన్ హక్కు ఎవరిది? ఎలాంటి వారికి రిజర్వేషన్ ఇచ్చారు? అసలు రిజర్వేషన్ అంటే ఏంటి? ఇలాంటివన్నీ పెద్దలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలిసి తెలియని మాటలు మాట్లాడుతూ మీ సొంత లాభాల కోసం, సొంత ప్రయోజనాల కోసం జాతులను తాకట్టు పెట్టే పరిస్థితి చేయొద్దని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. అలాగే ఈనాటి ఎన్డీఏ ప్రభుత్వం బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ముగ్గురికి కూడా ఎలక్షన్ ముందు కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వమని చెప్పి నా దగ్గరికి, నా ఇంటి దగ్గరికి చాలామంది పెద్దలు వచ్చారు, నాతో మాట్లాడారు. ఎందుకు? ప్రజలకు మేలు చేయగలుగుతారనేటువంటి నమ్మకంతో నన్ను నమ్ముకొని ప్రజా వ్యవస్థలో చాలామంది ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు. వారికి ఇప్పుడు వచ్చేటువంటి పాలకులు న్యాయం చేస్తారనేటువంటి ఉద్దేశంతో మేము మద్దతు ఇవ్వడం జరిగింది, సపోర్ట్ చెప్పడం జరిగింది. అంతేకాని ఎవరో మాకు చేయి జాపి కరెన్సీ కట్టలు ఇచ్చింటే నేను మద్దతు తెలపలా, నా వర్గాన్ని కాపాడుకోవడానికి మద్దతు తెలిపాను నేను. ఇది జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అట్లా ఎవరైనా కూడా నాకు ఏదైనా ప్యాకేజీలు ఇచ్చినట్లు మీరు నిరూపించుకోగలిగితే మీరు ఏం చెప్తే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎవరో దమ్ముండే నాయకులు వచ్చి రండి, రాజశేఖర్ యాదవ్కు మేము ప్యాకేజ్ ఇచ్చినామని చెప్పండి. నేనే దరిదాపుగా పదహైదు నుండి ఇరవై లక్షలు ఖర్చు పెట్టాను రాష్ట్రం మొత్తం పైన. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడొద్దండి. దయచేసి బీసీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులు, మినిస్టర్లుగా ఉన్నటువంటి వ్యక్తులు, మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు, నాకు చాలామంది పరిచయస్తులుగా ఉన్నటువంటి వ్యక్తులకు అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికైనా మిమ్మల్ని గెలిపించినటువంటి ప్రజానీకానికి, బడుగు బలహీన వర్గానికి, బీసీ వర్గానికి ఎందుకు మనకు గెలిపించారో, వాళ్లకు ఏమి హామీలు మనం ఇచ్చాము, ఈ హామీలు ఏ విధంగా మనం నెరవేర్చాలి, దీనికి ఒక త్రికరణ కమిటీ మీరు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రిజర్వేషన్ శాతం అనేటువంటి దానిపైన ఫస్ట్ నివేదిక జన కులగణన జరగాల్సినటువంటి అవసరం ఉంది. పెద్దలు మరీ ఒక్కసారి వినండి. జన కులగణన జరిగితే జన కుల ప్రాతిపదిక ప్రకారం ఎంతమంది జనాభా ఉన్నారు, ఈ బీసీ వర్గాల్లో ఏ ఏ కమ్యూనిటీకి ఎంతమంది జనాభా ఉన్నారనేది నిష్పత్తి ప్రకారంగా వెలుగులోకి వస్తుంది. వెలుగులోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ద్వారా విడుదల చేయాలి. ఈ బీసీ కులాలు అనేటివి ఇన్ని ఉన్నాయి, వీళ్లకు మండల సిఫార్సు ఉంది. ఇప్పుడు కొత్తదనంగా క్రిమిలేయర్ సిస్టమ్ అనేటువంటిది కూడా మీరు తీసుకురాగలిగితే మీకే మేలు జరుగుతుంది. ఎందుకంటే ఓహో మా కులానికి ఇది చేశారు, మాకు మంచి చేశారు అనేటువంటి భావనలో మా ప్రజానీకం ఉంటారు, మా నాయకత్వం ఉంటుంది, అలాంటిది మంచి పేరు కూడా మీకుంటుంది. అంతేకాని ఏదో మనం ఎవరో చెప్పారు విజయవాడ, ఎవడు విజయవాడ వాడి వాని పేరు తెలుసుకోండి, అసలు వాళ్ళు ఏం చేశారో తెలుసుకోండి. బీసీల కోసము ఒక రాజకీయ పార్టీ చేయలేని పనులు కూడా బీసీ హక్కుల పోరాట సమితి చేసింది. నేను చేశాను, దమ్ముంటే డిబేట్ పెట్టుకుందాం రండి. అలాంటి పని చేస్తే మీ ఇంటి దగ్గర తెల్లవారి ఐదుకే ఉంటా నేను, జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ మనకేమిచ్చారు ప్రజలు, తిరిగి మనం ప్రజలకు ఏమి ఇవ్వబోతున్నాం అనేటువంటి తెలుసుకోండి. మీ సొంత బతుకుల కోసము కులాలను తాకట్టు పెట్టి బతకొద్దండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ప్రభుత్వానికి కూడా దిశానిర్దేశంగా ఈరోజు ఒక విషయం చెప్తున్నా పెద్దలారా, బీసీలకు కావాల్సింది జనకులగణన అవసరం. అది తేల్చి మీరు సర్పంచ్ ఎలక్షన్లు ప్రకటించండి. అది తెలియక ముందనే బీసీ రిజర్వేషన్ శాతం చెప్పకముందే సర్పంచ్ ఎలక్షన్ను మీరు చేయాల్సినటువంటి పని లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇకనైనా ఏది అవసరం ఉంది, ఏదైతే అవసరమై ఉందో దాన్ని మనం చేయాలి అనేటువంటి ప్రశ్నలోనే మీరు ఉండాలి, కానీ వేరే రకంగా ఉండొద్దు. దయచేసి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమాలు చేయొద్దని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.